కూడి వచ్చిన మీ అందరికి కూడా ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. 3 సంవత్సరాల క్రితం రాజంపల్లిలో మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో నేను పాల్గొనడం జరిగింది. బలవంతంగా నన్ను మా వాళ్ళు చాలా బలవంతంగా తీసుకెళ్లారు ఆ ప్రార్థనకి. అయితే అంతకుముందు 8 సంవత్సరాల నుంచి 14 దురాత్మల చేత పీడించబడిన నేను ఒంటి మీద బట్టలు ఉంచుకునేవాడిని కాదు, అసలు ఎట్లా పడితే అట్లా ప్రవర్తించేవాడిని. నాకు మ్యారేజ్ అయింది, 2 పిల్లలు. మా భార్యని విపరీతంగా కొట్టేవాడిని, చాలా హింస పెట్టేవాడిని. మా వాళ్ళందరూ చెప్పిండ్రు, ఇక్కడికి పాస్టర్ అయ్య గారు వస్తున్నారు, బాగా జరిగిద్దని ఆ ఊరు వాళ్ళు చెప్తే తీసుకెళ్లారనమాట. మా వాళ్ళు తీసుకెళ్ళేటప్పుడు నేను పోలేదు, అయితే బలవంతంగా తీసుకెళ్లారు. అక్కడికి పోయిన తర్వాత పాస్టర్ అయ్య గారు ప్రార్థన చేశాడు. ఆరాధన చేసేటప్పుడు ఒంట్లోకి వచ్చింది. చాలా విపరీతమైన బాధతో అప్పుడు స్వస్థత పొందుకున్నాను నేను.
రాజంపల్లిలో మీటింగ్స్ జరిగినాయండి 3 సంవత్సరాల క్రితము. మరి అక్కడికి మేము వెళ్ళడం జరిగింది. మరి ఆ సమయంలో దైవజనులు ప్రార్థిస్తున్నప్పుడు కుమారుడు వచ్చి వారు ఆ బ్రదర్ చెప్పారు ఏమనంటే, 8 సంవత్సరాల నుంచి 14 దురాత్మల చేత పీడింపబడుతున్నారంట. మరి ఆ 14 దురాత్మలు తనలో ఆవరించి ఉండడాన్ని బట్టి తను ఏం చేస్తున్నాడు తనకి అర్థం కావట్లేదు. ఆ ఆరాధనలో దైవజనులు ప్రార్థన చేస్తుండగా మరి తనలో ఉన్న దురాత్మలన్నీ బయటకు రావడం జరిగింది. మరి ఆ సహోదరుడు అల్లాడిపోయాడు అనమాట. భయంకరమైన దురాత్మలు, సర్పాలు తనను ఆవరించి ఉండడాన్ని బట్టి అస్సలు మనుషులు కలిమి కావట్లేదు, మనుషులు పట్టుకున్న వాడి వల్ల కావట్లేదు. నిజంగా మరి ఆ కుమారుడు ఆ స్టేజ్ అంతా కూడా మరి అల్లాడిపోయాడు. నిజంగా దైవజనులు ప్రార్థన చేస్తుండగా మరి ఆ 14 దురాత్మల నుంచి కుమారుడికి రాజంపల్లి మీటింగ్లో విడుదల జరిగిందండి. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్తారా?